గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా ఏ ఏ వృత్తుల్లో మీకు కలిసి వస్తాయి, ఏ వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి అనేటటువంటివన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ముందుగా మనం శ్రీకృష్ణుని యొక్క ధ్యానం చేసుకుందాం. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మరి ఈ యొక్క కర్కాటక రాశిలోకి మూడు నక్షత్రాలు వస్తాయండి. ఈ మూడు నక్షత్రాల్లో పునర్వసు నాలుగో పాదం ఒకటి, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం నాలుగో పా నాలుగు నాలుగో పాదం, అంటే నా నాలుగు పాదాలు కూడా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వచ్చేస్తాయి. అలాగే ఈ యొక్క రాశి వారందరూ కూడా ఎక్కువగా కర్కాటక రాశి వారు వ్యాపారాలలో స్థిరపడడానికి అవకాశాలు. మరి ఏ ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాపారాలు, జీవన వృత్తుల కోసం ఫుడ్ పెట్టేది కాబట్టి చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని వెళ్తూ ఉంటారు. వ్యాపారాల్లో ఏ వ్యాపారాలు చేసుకోవాలి, ఏ రాశుల వారు ఏ పనులు చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మనకి ఏ ఉద్యోగాల్లో చేరాలి, ఏ ఉద్యోగాలకి మనం అప్లై చేసుకుంటే తొందరగా మనం సెలెక్ట్ అవుతాము అనేటటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళంతా కూడా బియ్యం వ్యాపారాలు చేస్తే సరిపోతుంది. అలాగే హోల్సేల్ బియ్యము, ధాన్యాలు, హోల్సేల్ కూరగాయలు, పాల వ్యాపారము, తెలుపు వ్యాపారము, నీళ్ల వ్యాపారాలు, ఇలాంటివన్నీ, హోటల్ ఇండస్ట్రీ ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు నాలుగో పదం వాళ్ళు గోల్డ్ షాపులు పెడతారు, ఫ్యాన్సీ షాపులు, స్వీట్ షాపులు కూడా నడపడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే పుష్యమి నక్షత్రం వాళ్ళు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్గా, అలాగే ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, అలాగే స్క్రాప్ ఐరన్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా, అలాగే ఐరన్ ఇండస్ట్రీస్లో పెద్ద పెద్ద ఎగ్జిక్యూటివ్ లెవెల్లో పోస్టులు, అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా విదేశాలకు వెళ్ళి మనకి ఉద్యోగాలు చేయడం అనేటటువంటిది జరుగుతాయి. సాఫ్ట్వేర్ రంగాల్లో డాక్టర్లుగా, అలాగే ఇతర వృత్తుల్లోకి వెళ్ళి మనం చేసుకుంటాం అన్నమాట. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం ఉందండి, అది ఆశ్లేష నక్షత్రం. నాలుగు పాదాలు కూడా వస్తాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, సివిల్ ఇంజనీర్లుగా, సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు, ఆ మందుల ఫార్మా వ్యాపారాలు, మందుల షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి, లేకపోతే మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా, అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిటిని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని, లగ్నాన్ని, తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో, అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది, మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ, నేను world number one astrologer professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని కాబట్టి మీకు అందరూ కూడా చాలామంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్ల పేర్లతో నా పేరుకి ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు. కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి. నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా. అండ్ మా దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు. శుభమస్తు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం ఉందండి, అది ఆశ్లేష నక్షత్రం. నాలుగు పాదాలు కూడా వస్తాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, సివిల్ ఇంజనీర్లుగా, సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది.
అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు, ఆ మందుల ఫార్మా వ్యాపారాలు, మందుల షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి, లేకపోతే మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా, అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిటిని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని, లగ్నాన్ని, తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా, ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో, అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది, మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ, నేను world number one astrologer professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని కాబట్టి మీకు అందరూ కూడా చాలామంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్ల పేర్లతో నా పేరుకి ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు. కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి. నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా. అండ్ మా దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు. శుభమస్తు.